నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత కొనసాగుతున్నటువంటి సందర్భంగా అందరి కళ్ళు owaisi బ్రదర్స్ వైపు ఉన్నాయి. ఖచ్చితంగా అందరి owaisi బ్రదర్స్ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందని కూడా వేలెత్తి చూపుతున్నారు. వాళ్ళు క్యాండిల్ రైట్ ర్యాలీలో పాల్గొంటున్నప్పుడు కూడా వాళ్ళ మీదే విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ pakistan తాజాగా కూడా ఎంఐఎం అధినేతగా ఉన్నటువంటి హైదరాబాద్ ఎంపీ asaduddin owaisi తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే భారత్ కంటే ఇప్పుడు pakistan అరగంట కాదు, ఏకంగా అర్ధ శతాబ్దం వెనుకబడి ఉందంటూ కూడా ఆయన ఎద్దేవా చేస్తున్నారు. మహారాష్ట్రలోని పర్భానీలో తాజాగా ఆయన వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి చట్ట సవరణకు సంబంధించి వ్యతిరేకంగా ఆదివారం జరిగినటువంటి బహిరంగ సభలో owaisi ప్రసంగించారు. ఈ సందర్భంగా ఇటీవల పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. కానీ ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి కూడా owaisi బ్రదర్స్ ఏం మాట్లాడతారు, వాళ్ళ కదలికల మీద అందరి దృష్టి ఉంది. కానీ pakistan నేతల అనుబాంబు బెదిరింపులకు ప్రస్తావిస్తూ కూడా మీరు అరగంట కాదు, మీరు అర్ధ శతాబ్దం వెనుకబడి ఉన్నారు, మీరు ఈ దేశ బడ్జెట్ మా సైనిక బడ్జెట్తో కూడా సరిపోదని కూడా owaisi ఇవాళ పాక్కు ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు, పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే pakistan పదే పదే తమ వద్ద అణుబాంబులు, ఆటం బాంబులు ఉన్నాయని చెప్తోంది. గుర్తుంచుకోండి, మీరు వేరే దేశంలోకి వెళ్ళి అమాయక ప్రజలు చంపితే ఏ దేశం మౌనంగా ఉండదంటూ కూడా ఈ వేదికపై నుంచి owaisi హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు పహల్గావ్లో ఉగ్రవాదుల పర్యాటకుల మతాన్ని అడిగి మరీ హత్య చేశారని owaisi ఆవేదన వ్యక్తం చేశారు. మీరు ఏం మతం గురించి మాట్లాడుతున్నారు, మీరు ఖవారీజుల కంటే నీచులు, మీ చర్యలు మీరు ఐసిస్ వారసులుగా చూపిస్తున్నాయని కూడా తీవ్రంగా విమర్శించారు. భారత్ను లక్ష్యంగా చేసుకుని pakistan ఏళ్లుగా ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తోందంటూ కూడా ఆయన ఆరోపణ చేశారు. మరోవైపు pakistan వైమానిక దళాన్ని కొంత దిగ్బంధించడానికి, వారి ఇంటర్నెట్ను హ్యాక్ చేయడానికి అంతర్జాతీయ చట్టాలు భారత్కు కొంత అనుమానిస్తున్నాయంటూ కూడా ఆయన owaisi చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు pakistan ఆర్థికంగా బలహీనపరిచే చర్యలు తీసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా owaisi డిమాండ్ చేశారు. కాశ్మీర్ లాగే కాశ్మీరీలు కూడా భారతదేశంలో అంతర్భాగమేనంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. కొందరు టీవీ ఛానల్ యాంకర్లు కాశ్మీరీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని వారు సిగ్గులేని వారిగా ఆయన ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. కాశ్మీర్ మన అంతర్భాగం అయినప్పుడు కాశ్మీరీలు కూడా మనవారే, మన అంతర్భాగమే, వారిని ఎలా అవమానిస్తామంటూ కూడా owaisi సందర్భంగా ప్రశ్నించారు. పెద్ద ఎత్తున ఉగ్రవాదులతో పోరాడుతూ ప్రాణాలను అర్పించినటువంటి కాశ్మీరియనని, గాయపడిన చిన్నారిని తన వీపుపై మోసుకెళ్లిన 40 నిమిషాల పాటు కొంత నడిచి ప్రాణాలు కాపాడింది కూడా కాశ్మీరియనంటూ కూడా ఈ సందర్భంగా owaisi గుర్తు చేస్తారు. పెద్ద ఎత్తున ఇప్పుడు మొత్తం మీద పహల్గావ్ దాడి పైన ఇవాళ నేషన్ ఫస్ట్ లాగా అందరూ తాటిపైకి వచ్చి యునైటెడ్ అని చెప్తున్నటువంటి సందర్భాలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. For more videos please watch #U.